ఫ్యామిలీ ఆడియన్స్ చూసేవాళ్ళు స్నిగ్ధని చూసేవాళ్ళు ఎందుకు ఈ మొగరైల్లాగా తయారైంది మొగరైల్లాగా ఉంటది అని చెప్పి అంటుంటారు ఎన్ని చీరలు చూస్తున్నారయ్యా ఎవరు నన్ను గుర్తుపడుతున్నారా నన్ను రోడ్డు మీదకి వెళ్తే ఆపుతారు ఆపుతారు అవును అవును దిస్ మై ఐడెంటిటీ అంతే స్నిగ్ధ హెరాస్మెంట్ వల్ల ఇండస్ట్రీలో హెరాస్మెంట్ వల్ల వీటి వల్ల ఇలా తయారైంది అని అంటే హెరాస్మెంట్ ఎవరు చేశారు ఇండస్ట్రీలో నన్ను హెరాస్ అడుగుతున్నాను అస్సలు సమస్య లేదు అస్సలు అందరూ చాలా బాగా ట్రీట్ చేశారు ఇన్ఫ్యాక్ట్ వెందే మీ హెరాస్మెంట్ గురించి మాట్లాడండి అంటే నేను ఫ్రాంక్గా చెప్పాను ప్రెస్ వాళ్ళకి ఫ్రాంక్గా చెప్పాను దట్ నా దగ్గరకంటూ ఎటువంటి హెరాస్మెంట్ రాలేదు బట్ ఐ హర్ట్ స్టోరీస్ అబౌట్ ఇట్ అండ్ ఐ కెన్ అండర్స్టాండ్ దేర్ పెయిన్ నీకెప్పుడు జరగలే చూడలే నిన్నెవరు ఎవరు అడగలే కమిట్మెంట్లు కానీ అడగలే చెప్పు చెప్పు ఎప్పుడు ఎవరు ఎందుకు అడగరు బాగుంటావు మంచి కొంతమంది అడుగుతూ ఉంటారు లెక్క ఇలా రగ్గడ్లకు మంచిగా మాస్క్ ఉండేవాళ్ళు నచ్చుతారు అని చెప్పి కొంతమంది ఉంటారు అలా ఉండేవాళ్ళు ఉంటారు కదా అలా ఎవ్వరు ఎవరు అడగలరు ఇండస్ట్రీలో అందరూ చాలా బాగా ఒక సిస్టర్ లాగా బ్రదర్లాగా ఒక కొడుకులాగా కూతురులాగా చూసుకున్నారే తప్ప నన్ను ఎవరు అడగవు పెళ్లి చేసుకుంటావా పట్రా అమ్మాయినా ఎర్రగైపోతానా చిక్కి పెడతానా చెప్పు కాదు నువ్వు అమ్మాయిని పట్టరానా నువ్వెందుకు ఎర్రగైపోయావు నాకు అర్థం కాదు సడన్గా ఒకసారి అలా క్లోజ్ తీసుకోండి ఆడ బొగ్గలు తెల్లగా ఉంటాను కదా తెల్ల చెప్పు పెళ్లి చేసుకుంటావా చేసుకోవా ఎవరైనా కరెక్ట్ పర్సన్ దొరికితే చేసుకుంటా దొరకాలి కదా చూస్తావా ఎప్పుడైనా చూడండి అంటే ఎవరైనా నచ్చ అంటే అవును రోజుకి ఓకే నైన్ ఓ క్లాక్ సో అండ్ సో పర్సన్ షెడ్యూల్ టు లుక్ ఎట్ యువ అని ఎవరో చెప్తున్నారా అట్లా చూడడం అనేది కాదు రాండమ్ గా ఎవరినైనా నచ్చితే దెన్ విల్ థింక్ అబౌట్ ఇట్ అది ఇద్దరికి నచ్చాలి ఆ తర్వాత ఇది అవుతుంది ఓకే జనాలు మాటలు పట్టించుకుంటావా నువ్వు జనాలు మాటలు పట్టించుకుంటావా నచ్చితే పట్టించుకుంటా అంటే నేను పొగడక్కర్లా నీకు పొట్టకుపోయింది కొంచెం తగ్గించు యాప్స్ చేయను ఎవరన్నా చెప్తే అవును కదా అనుకుంటా ఓకే అలా అంటే పాజిటివ్ అవునక్కర్లా ఇప్పుడు ఎవరన్నా పాజిటివ్గా ఎవరన్నా పొగిడారు అనుకో అది నేను కాదనుకో సిగ్గు లేకుండా వాళ్ళకి మెసేజ్ రిప్లై చేసేస్తా డెలివరీ నేను ఇది కాదు మీరు అనుకుంటున్నట్టు ఏం లేదు నాకు కోపం ఉంటుంది కూల్గా ఎలా ఉంటారో నేను ఎప్పుడు కూల్గా ఉండను హాట్గా ఉన్నప్పుడు కనిపించండి హాట్ కంటే ఆ హాట్ కాదు కోపం వచ్చినప్పుడు కనిపించండి ఐఎమ్ నార్మల్ హ్యూమన్ బీయింగ్ అని చెప్పేస్తా ఐ డోంట్ గివ్ నెగటివ్ ఇమేజ్ ఆఫ్ మై సెల్ఫ్ ఐ మీన్ ఐ మీన్ ఫాల్స్ ఇమేజ్ ఆఫ్ మై సెల్ఫ్ యాక్చువల్లీ ఓకే పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా ఏదైనా సరే జనాల మాటలు నాకు నచ్చితే పట్టించుకుంటా దేవుని బాణంతో గట్టిగా ఎందుకు ఇష్టం కాబట్టి నాకు శివుడు అంటే ఇష్టం నమ్ముకుంటా అంటే ఏ నీకు నమ్మడం వల్ల ఏమైనా వస్తుందో నమ్ముతావా అలా జనాలంతా నమ్మేది అందుకే కదా జనాల అట్లాంటి ఫాల్స్ ఇంప్రెషన్లో ఉంటే నేనేం చేయాలి నాకు ఇష్టం కాబట్టి నమ్ముతా నాకు ఆయన ఇమేజ్ చూస్తే అదొక రకమైన ఎనర్జీ వస్తుంది నాకు ఆయన ఓ వరాల లిస్టు ఏమి అడగను ఇది నాకు నువ్వు ఇవ్వలేదు ఆ అబ్బా నీతో మాట్లాడను నీ పూజ అట్లాంటిదే ఉండదు మా అమ్మని తీసుకెళ్లిపోయా నీతో నన్ను మాట్లాడిన అట్లాంటిది ఉండదు నాకు జస్ట్ ఐ లవ్ ఫర్ ద కైండ్ ఆఫ్ యూనో గుడ్ ఫీల్ హీ గివ్స్ అండ్ ఎనర్జీ హీ గివ్స్ వైబ్రేషన్ అంతే అంతేగాని ఇదిగో నా వరం ఇది ఇది రేపటి కళ్ళు నెరవేర్పోవాలి ఎట్లాంటివి నాకేం నేను అసలు కోరికలే ఆడ కోరండి అల్లి ఆయన తెలీదా నాకేం చేయాలో టాటూస్ కూడా దేవుడే కదా రైట్ హ్యాండ్కి దేవుడు ఎక్కువ ఉండవు బ్యాట్ మ్యాన్లు ఇవన్నీ ఉంటాయి లెఫ్ట్ హ్యాండ్కి దేవుడే ఉంటాయి అండ్ మా దేవత ఉంటుంది అది అది ఏంటి ఆ టాటూ ఏంటి అది ఆటోగ్రాఫ్ పెట్టించుకొని దేవద్దే అదే చూసా చూపి ఒకసారి అక్కడ నువ్వు రాయించుకొని దాన్ని టాటూ ఏం చేసుకున్నా ఎందుకు ఆటోగ్రాఫ్ తీయించుకున్నా ఆమె ఆటోగ్రాఫ్ పెట్టమన్నాను చేతి మీద ఎందుకు అని అడిగారు అంటే ఏం పర్లేదు దాని తర్వాత నేను పర్మనెంట్ చేసుకుంటా అన్న అయ్యో ఎందుకు అన్నారు అంటే ఏం పర్లేదు మా అమ్మ చే ఉంది నాకు మీ పాటలు విని పెరిగాను మీ పాటలు నేర్చుకుని పాడుతూ ఐఎమ్ గోయింగ్ అండ్ గివింగ్ పర్ఫార్మెన్సెస్ అలాంటిది నేను చేసిన కంపోజింగ్ మీరు పాడుతున్నారు ఐ వాంట్ మార్క్ దిస్ డేట్ అని విత్ బెస్ట్ విషస్ చిత్రాగారి ఉంటుంది డేట్ ట్వంటీ నైన్ సెవెన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ విత్ డేట్ ఆవిడ ఎలా అయితే ఆటోగ్రాఫ్ పెట్టిందో అదే పెట్టేసుకుంది చెన్నైలోనే చేయించుకొని వచ్చేసా చెన్నైలోనే వెంటనే చేయించుకుని వచ్చేసా మరి పెన్నది పోతుంది కదా చిత్రగారు చిత్రమా లేకపోతే ఇంకా సింగర్ ఇస్ మై ఫేవరెట్ సింగర్ ఐ ఫీమేల్ సింగర్స్ మేల్ సింగర్స్ ఎక్కువ మంది ఉన్నారు కాదు అన్న నాకు అంటే సినిమా ఇండస్ట్రీలో ఒకలా ఉంటే రాజకీయం రాజకీయం అని అంటారు సీరియల్ ఇండస్ట్రీలోనే ఎక్కువ ఇవి జరుగుతూ ఉంటాయి అంటారు అది వాస్తవం ఫ్రాంక్గా చెప్పాలంటే ఎక్కడా తొక్కడాలు ఎక్కడ లేవు సినిమా ఇండస్ట్రీలో ఉందా లేకపోతే సీరియల్ ఇండస్ట్రీలో ఉందా లేకపోతే మెడికల్ ఇండస్ట్రీలో ఉందా లేకపోతే ఐటీ ఇండస్ట్రీలో లేదా లేకపోతే ఐటీఎస్లో లేదా లేకపోతే స్పోర్ట్స్లో లేదా అది మనకున్న జనాభాకి సర్లే ఎన్ని ఒలింపిక్ గోల్డ్ రావాలి మనకి మరి తొక్కిసలాట్లేదా స్పోర్ట్స్ ఇండస్ట్రీలో లేదో అన్నిటి లేని రంగం ఏంటి కానీ సింగింగ్లో మనకి లైక్ ఎక్కువ అంట కదా లైక్ నీ దానికి వస్తే లేదు నీకు ఫ్రాంక్గా చెప్పాలంటే సినీ ఇండస్ట్రీ నీకు కనిపిస్తుంది ఇట్స్ విజిబుల్ ఇట్స్ విత్ గ్లాస్ మిగతా అన్ని ఒక హర్యానా కానీ ఒక లేకపోతే ఉత్తరప్రదేశ్లో కానీ స్పోర్ట్స్లో ఏం జరుగుతుందో ఎవరైతే తోపు ఉన్నోడు ఉన్నో తొక్కి వేయబడ్డాడో నీకు తెలుసా తెలీదు తెలీదు ఎందుకంటే ఇట్స్ నాట్ విజిబుల్ సినిమా ఇండస్ట్రీ విజిబుల్ టు ఎవ్రీబడి అండ్ అందరూ ఇంట్రెస్ట్ ఫోకస్ సినిమా ఇండస్ట్రీ మీద ఉంటుంది కాబట్టి అది ఎక్కువ కనబడుతుంది అంతే మిగతా రంగాల్లో లేదని కాదు నాలుగు గోడల మధ్య జరుగుతుంది ఆ గోడలు కాంక్రీట్ ఉన్నాయి మనదేమో గ్లాస్ ఉన్నాయి అంతే తేడా మరి నువ్వు నువ్వు ఎందుకు మంచి ప్లేబ్యాక్ సింగర్ కానీ నువ్వు మంచి వాయిస్ ఉంది నీకు చాలా మంది పొగిడారు అప్పుడు పన్నెండు సంవత్సరాల క్రితం నువ్వు ఈ టీవీలో ఫస్ట్ ప్రోగ్రామ్ చేస్తున్నప్పుడు కూడా చాలా మంది పొగడేరు నీకు అయినా కూడా నీకు ఎందుకు ఆఫర్లు రాకపోవడానికి కారణం ఏమనుతావ్ ని నీ అర్గాంస నాక అర్గాంసే లేదు నేను చాలా డౌట్ అవుతుంటా అది నాకు తెలుసు సిగ్గు లేకుండా అా చెప్పు మంచిగా ఉంటావు మంచిగా మాట్లాడుతూ అందరితో మనతో బానే ఉంటావు ఇప్పటిదాకా ఒక్కలు కూడా అర్గాంట అనలేదు అందుకని మనకు అలాంటిది బయటికి కనిపించే

అందులో వాళ్ళ చాయిస్ అది వాళ్ళ చాయిస్ అంటే మ్యూజిక్ డైరెక్టర్స్ చాయిస్ అంటే మన మన చేతులు ఏముంటుంది బొక్క ఎందుకంత మెల్లిమెల్లి మన మన చేతులు ఏముంటుంది బొక్క అంటే హెల్త్ ఏమైంది నాకు ఇంత చెప్పావు కదా హెల్త్ హెల్త్ సైన్స్ ఎక్కువ తాగడం వల్ల లేదు మా మొన్న వైరల్ ఇన్ఫెక్షన్ వచ్చింది దేక్షలో ఉన్నప్పుడు ఒక నాలుగు రోజులు షోస్ అవన్నీ తిరిగి వచ్చి ఒక్క బుద్ధింగ్ కనిపించిందని హిట్ కొట్టా టూ మంత్స్ బ్యాక్ అది ఎలర్జీకి సడన్ థ్రోట్ ఇన్ఫెక్షన్ అండ్ సివియర్ ఎలర్జీకి లీడ్ చేసింది ఆ తర్వాత వెంటనే ఓవర్ సీస్ టూర్ ఆ తర్వాత తిరిగి వచ్చి ఇంకా పనుల్లో పడిపోయి మళ్ళీ షోస్కి ఎక్కువ తిరుగుతుంటాను నేను షోస్ సీట్లో అందుకని నెగ్లెక్ట్ చేసేసా ఆ టైంలోనే కొంచెం ఆవు పట్టేసి ఇది చేయమన్నారు ఆ తర్వాత మళ్ళీ టూ త్రీ రౌండ్స్ ఆఫ్ యాంటీబయాటిక్ అయినా సరే కూడా ఇంకా మళ్ళీ వస్తూ ఉండింది ఫీవర్ వస్తూ ఉండింది నెగ్లెక్ట్ చేయడం వల్ల చాలా ఉన్నా కూడా నా గురించి అవును నీ గురించి పోలీస్ యూనిఫామ్ ఎట్లున్నాను మీ ఇద్దరు పక్క పక్కనే ఉన్నారు చక్కగా పాపను ఎప్పటి నుంచి ఆడుతున్నావు రెండు సార్లు పాపం అనుకోకుండా పెద్ద సో అయ్యా ఐ వాంటర్ టు ఫినిష్ ఇట్ సో అది నేను నేను అనుకుంటుంది మరి ఎక్కువ తాగడం వల్లేనేమో సిట్టింగ్ లాస్తో పోని అరే తాగడం వల్ల నీకు ముక్కులో ఏమొస్తారో ముక్కుతో తాగుతావా ముక్కు బుర్రతో తాగుతావా ఎల్లింది లివర్ దొబ్బుద్ది అంతే వేసి కనిపించట్లేదు ఆ లివర్ దొబ్బుద్దంతే అంతకన్నా ఏం కాదు అంతే అంతే అ సింపుల్ అసాట్ ఎంత సంపాదించావు నువ్వు ఇండస్ట్రీ ద్వారా ఎప్పటికప్పుడే ఇన్కమ్ ఇన్కమ్ సోర్స్ సోర్స్ ఏంటి నా మై యాక్టింగ్ మ్యూజిక్ డిరెక్షన్ ఎగ్జిక్యూటివ్ ప్రొడక్షన్ అయితే మంత్లీ శాలరీ వచ్చేది మధ్య మధ్యలో ఫ్రీ ల్యాన్స్ కూడా తీసుకుంటున్నాను అండ్ నా షోస్ మెయిన్ మెయిన్ ఇన్కమ్ ఇస్ మై షోస్ ఐ డూ లాట్ ఆఫ్ షోస్ ఇప్పుడు నా స్టేటల్ అంటే ఇప్పుడు ఒక చోట ఉంటా మళ్ళీ రేపు ఒక చోట ఉంటా మళ్ళీ ఎల్లుండి ఇంకో చోట స్టేజ్ మీద అవును కూడా నాకు అలాగే చెప్పావు నేను ఈరోజు రేపు కూడా వెళ్ళిపోతున్నావు కదా నువ్వు రేపు ఏంటి రాజమండ్రి వెళ్ళి ఫస్ట్ ట్రీట్మెంట్ చేయించుకుని ఆ తర్వాత షో ఉంది రెస్ట్ తీసుకో ఎందుకు పరిగెడుతూనే ఉంటావు కదా ఎందుకు రాజమండ్రి వెళ్తున్నాను కూర్చుని పడుకునే కదా అవును కానీ ఏదైనా హెల్త్ ఇప్పుడు నాకు హెల్త్ బాగాలేదు నేను వారం రోజులు రెస్ట్ తీసుకుంటా అలా నువ్వు రెస్ట్ తీసుకోవా ఏం పని చేస్తున్నా రెస్ట్ ఇప్పుడు సరే ఇప్పుడు షూటింగ్కి వెళ్ళాను ఇందాక కార్లో వెళ్తూ వెళ్తూ నేను నిద్రపోయాను అంతే అది రెస్టే కదా నిద్రపోవడం ఈవెన్ ఇఫ్ యూ హ్యావ్ అ పవర్ నాప్ ఫర్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఆర్ వన్ అవర్ ఇట్స్ యా థ్యాంక్స్ టు ట్రాఫిక్ ఆఫ్ ఫస్ట్ టైం అనుకుంటా టు ట్రాఫిక్ చెప్పింది ఎందుకంటే ఇన్ కేస్ ఐఎమ్ డ్రైవింగ్ ఒంట్లో బాగున్నప్పుడు డ్రైవ్ చేయను అంతే అవును కానీ నార్మల్ గా అయితే డ్రైవింగ్ నాకు చాలా బాగా ఇష్టం గట్టిగా చేస్తా గట్టిగా చేస్తా ఏ టైమ్ అయినా ఏమైనా మిడ్ నైట్ అంతే షో అయిపోయాక పన్నెండింటికి చిలిపిగా అలా కొట్టుకొచ్చేయడం నెక్స్ట్ త్రీ అవర్స్ ఫోర్ అవర్స్ తెలుస్తు నాకు బాగా ఏ రాత్రి ఐదు నాలుగు అయినా కూడా టిఫిన్ కనిపిస్తుంది అది స్టేటస్ సారీ ఎప్పుడైనా కట్టుకున్నావా యాక్చువల్ ఒక క్వశ్చన్ ఉంది దానికి సారీ ఎప్పుడైనా కట్టుకున్నా నేను కట్టుకోవడం కూడా ఫైవ్ మినిట్స్లో కట్టుకోగలను పక్కన వాళ్ళకి కూడా ఫైవ్ మినిట్స్లో కట్టగలను టాలెంటెడ్ ప్రచార అంటే లైక్ ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్ ఈటీవీలో ఒక సి ఒక సింగర్ నిన్ను అడిగారు కదా అప్పట్లో నువ్వు శారీ కట్టుకుంటే నేను చూడాలని అనుకుంటున్నాను అడుగుతానే ఉంటారయ్యా అన్నిట్లోనూ అడుగుతానట్టు మన జీతంలో ప్రదీప్ గాడు సార్లు అడగలేదు మా ప్రదీప్ మరి ఎందుకో ఎందుకు అబ్బా నవ్వాలో కదబ్బో ఫ్యాన్స్ ఆర్ట్ అవుతారు ఫ్యాన్స్ అర్ట్ అవుతారు ఫ్రెండ్సా ఫ్యాన్స్ ఫ్యాన్స్ అర్ట్ అవుతారు లైక్ నీకు యాక్చువల్లీ ఇండస్ట్రీలో నువ్వు ఏం చేద్దాం అనుకుంటున్నావు అంటే నీ కెరీర్ నువ్వు ఎలా చూసుకోవాలనుకుంటున్నావు ఎలాగా చూసుకోవాలనుకోవట్లేదు నాకు వచ్చిన ఆపర్చునిటీస్ నేను తీసుకుంటాను లక్కీలీ యా దేఆర్ సమ్ డైరెక్టర్స్ హూ అండ్ ఇప్పుడు నోటి ద్వారా పంచులు వేసే క్యారెక్టర్లు జనానికి గుర్తుండిపోయే క్యారెక్టర్లు ఇప్పుడు మామూలుగా ఎట్లాగా రోడ్డు మీదకి వెళ్తే గుర్తుపడతారు దేవుడి దేవుల్లో మనం గుర్తుండే క్యారెక్టర్లు ఇలా ఇలా వచ్చి వెళ్ళిపోయి మెరుపు మెరిసి గట్టిగా మెరిసి వెళ్ళిపోయే క్యారెక్టర్ కాదు మెరుపు అంత ఎక్కువ ఉండకపోయినా గుర్తుండే క్యారెక్టర్ అంతేకాదు మనకి సూటబుల్ మన మైలే మన వాళ్ళ మైలేజ్ వస్తుంది ఓకే నోటిదోళ్ళు వాడుకోవచ్చు అనుకునే వాళ్ళు మనకు రోల్స్ ఇస్తారు అవి చేస్తాం సింగింగ్ నా షోస్ నేను చేసుకుంటా ఉంటా అది అలాగో నడుస్తూనే ఉంటుంది ఐ ఎంటర్టైన్ పీపుల్ అది నడుస్తూనే ఉంటుంది అంతే ఇండస్ట్రీలో ఉన్నారు కదా కొంతమంది ఉన్నారు వాళ్ళు కాదు ఫ్రెండ్స్ ఐ ప్రిఫర్ డిస్కసింగ్ ఎనీథింగ్ అదర్ మూవీస్ కూర్చుంటాం హ్యాపీ కూర్చుంటాం ముచ్చట్లు పెట్టుకుంటాం వెళ్ళిపోతాం అంతే నేను అరే ఏం చేస్తున్నావరా ఆ సినిమాలో నాకు ఖచ్చితంగా రోల్ ఉండాలి లేకపోతే మాటిని రేపు మళ్ళీ రేపు నీకు ఆఫీస్ వచ్చి గుర్తు చేస్తా మీ ఆఫీస్కి వస్తా ఆ సినిమాలో ఏమైనా క్యారెక్టర్ నువ్వు చెప్పి రాయించు ఇట్లాంటి బొక్క భుషణాలు నా దగ్గర ఉండు కలిసామా శుభ్రంగా చెల్లయామా వెళ్ళిపోయామా అంతే అంతే I don't like to uh, link personal thing with the professional thing.